నాయకులు కూడా అసంతృప్తిగా ఉన్నారు. అతి త్వరలోనే గొప్ప ప్రజా ఉద్యమాల్ని ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్రం చూడబోతోంది.
రైట్. గాది వెంకటేశ్వర గారు, మీరేమంటారు? అంటే కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అదే మేము చేసుకుంటూ వెళ్తున్నాం అని చెప్తున్నప్పటికీ కూడా ఇందులో అవకతవకలు ఉన్నాయి, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని YCP వాదనగా ఉంది. మీరేం చెప్తారంటే రేషన్ కార్డులకు సంబంధించి చూసుకున్న ప్రభుత్వం మారినప్పుడల్లా రేషన్ కార్డులు మార్చాల్సిన అవసరం ఏముంది? దీనివల్ల అదేవిధంగా అడ్రస్లకు సంబంధించి కూడా ఒకళ్ళు కొంతమంది ఒక చోటు ఉంటారు, మళ్ళీ తర్వాత ఒక చోటు ఉంటారు, వాళ్ళకేమో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. సో మరోవైపు ఏమో కూటమి ప్రభుత్వం చెప్తుంది ఈ స్మార్ట్ కార్డు తీసుకురావడం వల్ల ఏదైతే పీడిఎస్ అక్రమ రవాణా ఇలాంటివి నిలుపుదల చేయొచ్చు అనేటువంటిది చెప్తున్నటువంటి పరిస్థితి. మీరేమంటారు?
చందు గారు, మీకు అలానే యువ నాయకులు సజ్జా అజయ్కి, వాసు యాదవ్ గారికి నమస్కారం. ప్రజాస్వామ్యంలో ఒకసారి ఎలక్షన్స్లో ప్రజలు మెచ్చిన తర్వాత ఎవరైనా కానీ ప్రజలకి మెచ్చే విధంగా పరిపాలన చేయాలి. గతంలో 151 సీట్లు వచ్చినప్పుడు వాళ్ళు ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన చేస్తుంటే ఈ రోజున 11 సీట్లకి వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత వచ్చేది కాదు. ఒకసారి YCP పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు తెలుసుకోవాలి. ఒకసారి ప్రజలకే ఎప్పుడైనా కానీ కొలమానం మనకి, మనం ఎన్ని బట్టలు నొక్కామనేది కాదు, ఎన్ని నొక్కినా కానీ తీసుకుంటారు ప్రజలు ఎప్పుడూ కూడా. కానీ అల్టిమేట్గా రాష్ట్రంలో పరిస్థితులు కూడా చూస్తారు. చాలా చెప్పాడు పాపం వాసు యాదవ్ గారు. గతంలో వాళ్ళ నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన తెలిసి చేశాడా, తెలియకుండానే ఒక అధికారం వచ్చింది కాబట్టి ఆ సీట్లో కూర్చుని చేశాడా అనేది ఒకసారి వాళ్ళు అనలైజ్ చేసుకోవాలండి. గతంలో మంచిగా చేస్తుంటే అంత డిజాస్టర్ ఉండదు కదా. 150 వచ్చిన వాళ్ళు ఒక్కసారికి అంత పడిపోరు కదా. పరిపాలన ఎట్లా చేయాలనేది ఫస్ట్ తెలుసుకోవాలి మనకి. ఒక విషయం మీద మనం వెళ్తున్నామంటే దాని గురించి మనకు అవగాహన ఉండాలి కదా. ఎంప్లాయ్మెంట్కి టెస్ట్లు ఎందుకు పెడతారు? వాళ్ళు దానికి పనికొస్తారా లేదానే కదా. సో పనికొచ్చే వాళ్ళు ఆ టెస్ట్లో పాస్ అయిన వాళ్ళకి ఇస్తారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు అని చెప్పేసి అది ఒక కొలమానం. అట్లానే వీళ్ళు కూడా గతంలో ఏదో భావోద్వేగంతో ప్రజలు సరే రీజన్స్ ఏమైనా కానీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏం చేశారో అది ఒకసారి అనలైజ్ చేసుకోవాలి. చేసుకోకుండా ఇవాళ వచ్చేసి అది చేయలేదు చేయలేదంటే ఎప్పుడూ కూడా ఎలక్షన్ హామీలు ప్రభుత్వంలోకి వచ్చిన వెను వెంటనే చేయటం కుదరదండి, అది తెలుసుకోవాలి. అది ఇప్పుడు కూడా అది రాజకీయాల్లో పూర్తిగా ఉండే వాళ్ళకి, రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళకి దాని గురించి అర్థమవుతుంది.
గతంలో మేము కూడా చెప్పాం, మీ జోలికి సంవత్సరం కాలం పాటు మేము రాము, ఈ సంవత్సర కాలం మీరు మంచిగా పరిపాలిస్తే ఓకే రైట్, అదర్వైజ్ ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడే మేము వస్తామని చెప్పాం. ఎందుకంటే ఏ ప్రభుత్వమైనా వచ్చిన తర్వాత ఎలక్షన్ హామీ అనేది డిఫరెంట్ అండి. ఎలక్షన్ గెలవడం కోసం కొన్ని ఇస్తారు, అది ఎవరైనా చేసే పని అది. ఇప్పుడు ఏదో మనం ఆంధ్ర రాష్ట్రం అని కాదు, అసలు యావత్ ప్రపంచంలో ఎలక్షన్లో జరిగేటటువంటి తంతే అది. వాటిలో కొన్ని కొన్ని సందర్భాల్లో ఇచ్చినటువంటి హామీలు కొన్ని నెరవేర్చకుండా వాటిని మార్పులు చేర్పులు చేసిన సందర్భాలు కోకొల్లలు ఉంటాయి. ఎందుకంటే వచ్చే ఇప్పుడు మనం ఎలక్షన్ హామీ ఇవ్వటం వేరు, తర్వాత వచ్చిన తర్వాత ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఏది ఫీజిబిలిటీ ఉంది, ఇవన్నీ కూడా ఎలా చేస్తాం. ఇప్పుడు పూర్తిగా రాజకీయ పార్టీకి సంబంధించినటువంటిది హామీలు, కానీ వాటిని అమలుపరచాలంటే మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఏంటి అనేది చూస్తాం ఒకసారి. సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ ఎప్పటి నుంచో అమలైనవి ఒకసారి తెలుసుకోవాలి కూడా. 5 సంవత్సరాలకు 5 సంవత్సరాలు ఇచ్చారా, 5 సంవత్సరాల కాలానికి 4 సంవత్సరాలు ఇచ్చారా, ఒకసారి తెలుసుకుంటే తెలుస్తుంది వాళ్ళకి. కానీ ఏంటంటే పరిపాలనలో ఏంటి పరిపాలన, ఏ రకంగా చేయాలి అనేది ఒకసారి ఒక అనుభవం అనేది అవసరం, తెలుసుకోవాలి ఫస్ట్. ఏదో అక్కడ కూర్చోగానే ధన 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 మనం ఏదో నొక్కేస్తాము, ఏదో సంతకం పెట్టేస్తామంటే కుదరదు. సో ఇకపోతే వాసు యాదవ్ గారు ఇందాక చెప్పినట్లుగా ఎంప్లాయ్మెంట్లో ఏదో మెరిట్ లిస్టులు ఇవ్వలేదు, రిజర్వేషన్ ఫాలో అవ్వలేదు, ప్రిఫరెన్స్ ప్రకారం చేయలేదంటే ఒకసారి తెలుసుకోవాలి పాపం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా గత 5 సంవత్సరాల్లో ఏనాడు కూడా ఎవరికి ఉద్యోగం ఇచ్చింది లేదు. ఏదో ఆ సచివాలయంలో కొంతమందిని అలా కార్యకర్తలు తీసుకొచ్చి కూర్చోబెట్టారు, 1500 జీతం, 500, 5000 జీతం అని కూర్చోబెట్టారు. అది చెప్తే రెగ్యులర్గా ఇచ్చే ఉద్యోగానికి ఏ రకంగా సిస్టమ్ ఉంటుంది అనేది ఒకసారి తెలుసుకోవాలి మనం మాట్లాడే ముందు. రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఇచ్చేటటువంటిది ఏ సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టమ్ ప్రకారం ఎట్లా ఇస్తాం. ఇక్కడ ఉద్యోగం ప్రభుత్వ ఇప్పుడు మనం ఇస్తున్నటువంటి ఈ టీచర్స్ చూస్తే దీంట్లో కొన్ని గ్రేడ్స్ ఉంటాయి. సెకండ్ గ్రేడ్ ఉంది, స్కూల్ అసిస్టెంట్ ఉన్నాయి. ఇట్లా ఉన్నప్పుడు దానికి ఎలిజిబిలిటీ, ఎవరు ఎలిజిబిలిటీ, ఎవరు రాయాలి అనేది పెట్టారు. గతంలో కూడా ఏంటంటే బీఈడి చేసిన అందరూ వచ్చే సెకండ్ గ్రేడ్కి రాస్తుంటే దాన్ని ఆపిన సందర్భం ఉంది. ఓన్లీ సెకండ్ గ్రేడ్ అంటే సెకండ్ గ్రేడ్ పోస్టుకు రాసుకోవాలి, బీఈడి వాళ్ళు స్కూల్ అసిస్టెంట్కి రాసుకోవాలి, ఇలాంటి నిబంధనలు కొన్ని ఉన్నాయి. సో ఆ నిబంధనల ప్రకారం వెళ్తుంది ఎప్పుడు కూడా. అందుకని వాళ్ళని తీసుకొచ్చి దీంట్లో వీళ్ళని తీసుకెళ్ళి దాంట్లో పెడతాం కుదరదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా పాపం ఉద్యోగాలు ఇవ్వలేదు కదా. అందుకని వాసు యాదవ్ గారు కొంచెం అది మిస్ అయినట్టున్నాడు, దాని గురించి అంత అవగాహన మరి లేదని అనగానే తెలుసుకుంటే ఒకసారి బాగుంటది. పోతే ఇందాక సోదరుడు మాట్లాడుతూ సప్లాన్ గురించి మాట్లాడాడు, నవ్వు వస్తుంది సప్లాన్ అంటే. అసలు గతంలో మనం ఎస్సీ సప్లాన్ కానీ బీసీ సప్లాన్ కానీ ఆ సప్లాన్ గురించి ఆలోచించాము? అసలు వాళ్ళకి ఇవ్వాల్సిన ఎక్కడ ఇచ్చామా? మనం ఎంత చూసినా మొత్తం మూట కట్టినట్టుగా నేను నొక్కాను నొక్కాను అని ఆ నొప్పుడు తప్పితే అసలు ఎస్సీ వెల్ఫేర్ కింద ఏమి ఇవ్వాలి మనం, ఎస్సీ వెల్ఫేర్ కింద ఏమి స్కీములు ఉన్నాయి, వాళ్ళకి ఏమి వెళ్తున్నాయి, అండ్ బీసీ వెల్ఫేర్ కింద ఏమి వెళ్తున్నాయి, బీసీ వెల్ఫేర్ కింద సప్లాన్ కింద ఏమి ఇవ్వాలి మనం అనేది ఏనాడైనా వాళ్ళు 5 సంవత్సరాల కాలంలో ఒక్క సంవత్సరంలో అయినా అమలు పరిచింది కానీ దాని గురించి ఆలోచించిన సందర్భం ఉందా? ఇవాళ వచ్చే సప్లాన్ అని చెప్పేసి మనోడు పాప మనంగానే నాకైతే నవ్వు వస్తుంది దాని మీద. సో వాళ్ళు చేయలేదు కాబట్టి మేము చేయలేదని మేము అంటలేదు.
ఇప్పుడు వాళ్ళు చేయలేదు కాబట్టి వాళ్ళ 11తో కూర్చోబెట్టారు. సో ఇవాళ మాకు ఇచ్చిన మ్యాండేట్లో మేము ప్రజాస్వామ్యంలో ప్రభుత్వంలో ఏ విధంగా ప్రజలకు చెయ్యాలి అనేది ఒకసారి చూసుకుని వాటి ప్రకారం చేస్తాం. అంతేగాని వాళ్ళు ఏది ఇచ్చేమనంగా ఇచ్చేయడం కుదరదు, ఇవ్వద్దంటే ఆపటమో కుదరదు. ప్రభుత్వం యొక్క విధి ఏంటి? మనకున్నటువంటి సెక్టార్లో ఏ సెక్టార్కి ఏమి ఇవ్వాలి, ఏ సెక్టార్కి ఎట్లా చేయాలనేది ఉంది కదా ప్రజాస్వామ్యతంగానే, మన రాజ్యాంగబద్ధంగా. దాని ప్రకారం ఖచ్చితంగా చేయాలి. రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కులు ఎవడు కాలరాయడానికి లేదు. కానీ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కులను కూడా కాలరాసినటువంటి ఘనత గత ప్రభుత్వంలో చూసాం. కానీ ఇవాళ మేము రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి దాన్ని రాజ్యాంగబద్ధంగానే ఉంటుంది, ఎలక్షన్ హామీ ఎలక్షన్ హామీ లాగానే ఉంటుంది. కానీ ఇంకా అవసరాన్ని బట్టి ఏం చేయాలి, ఏదైనా మనం మార్చుకునేదే ఉంటుంది. ఇప్పుడు ఎవరికి అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ అవసరాన్ని బట్టి మనం చేయాలి. అంతేగాని మేము ఎలక్షన్ హామీని ఇచ్చామా లేదా, లేదంటే రాజ్యాంగబద్ధంగా ఉందా లేదా అనేది కాదు. అవసరాన్ని బట్టి చేయటం అనేది ప్రభుత్వంలోకి వచ్చినటువంటి పెద్దల యొక్క విధి. ఆ రకంగా మేము పరిపాలన చేసుకుంటూ వెళ్తాం. కానీ వీళ్ళు చెప్పినట్టుగానో వీళ్ళు చేయమన్నట్టుగానో చేయటం కుదరదు కదా. ఎందుకంటే పరిపాలన అనుభవం ఉండి వాళ్ళు చెప్తే ఒక రకంగా ఉంటుంది. వాళ్ళకి ఏమీ తెలియకుండా ఊరికి అనేసేయాలి, వీళ్ళు అందామంటే కుదరదా? అనేయటం అనేది సింపుల్ మాట అనటం కాదు కదా. మనం దానికి అనేటప్పుడు అది ఫీజిబిలిటీ ఉందా లేదా అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. వాళ్ళు మీరు రేషన్ కార్డుల గురించి చెప్పారు, రేషన్ కార్డుల గురించి చెప్పారు, 1 minute, రేషన్ కార్డుల గురించి చెప్పారు.
వెంకటేశ్వరరావు గారు మనం డిఎస్సి గురించి కూడా Venkateswararao గారు
రేషన్ కార్డులు రాగానే ఎందుకు మార్చాలని? ఎస్, ఖచ్చితంగా అది ఒక ప్రభుత్వం రాగానే ఎందుకు మార్చాలి? మన ఫోటోలు వేసుకోవటానికా? ప్రజల సొమ్ముతో మన ఫోటోలు వేసుకుని తిరుగుతామా? చూడండి, గతంలో జగనన్న కాలనీ పేరుతో ఒక స్టాంప్ పెడితే స్టాంప్ పేపర్ మీద అసలు అది అన్కాన్స్టిట్యూషనల్. ఎంత అన్కాన్స్టిట్యూషనల్ అంటే స్టాంప్ పేపర్ అనేది అది కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ ఉన్నటువంటి స్టాంప్ పేపర్, దాని మీద ఎలాంటి మార్పులు చేర్పులు చేయడానికి ఉండదు, అది it's crime. కానీ పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్టాంప్ పేపర్ మీద కూడా ఆయన ఏమంటాం అది ఏదో లోగో వచ్చే విధంగా ఫోటో వేసుకున్నటువంటి ఘనత వాళ్ళది. అట్లాగే పాస్బుక్లు, నా ఇంట్లో నేను పెట్టుకునేటటువంటి పాస్బుక్ మీద కూడా ఆయన ముద్ర, ఆయన ఫోటోలు వేసుకుని వచ్చినటువంటి ఘనత. నా పాస్బుక్ నా పాస్ అండి, నా ఆస్తి మీద నీ ఫోటో ఎందుకు? మినిమం ఆలోచించాలి కదా. లేదు ఏది చూసినా అసలు ఏ ప్రభుత్వ కార్యక్రమం చూసినా ఏది చూసినా ఆయన ఫోటో లేకుండా ఉన్నటువంటి సందర్భం ఏదైనా ఉందా మనకి? అంటే ఎన్ని కోట్లు దానికోసం నాశనం చేశారు. అందుకని వాళ్ళు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం, ఏదైనా సరే ప్రజలకు ఇచ్చేది ఎలాంటి ఫోటోలు ఉండకూడదు. నేను ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత ఉంటానో లేనో తెలియదు కదా. 5 సంవత్సరాల కాలానికి నీ ఇంట్లో దాచుకునే దాని మీద నా ఫోటో ఏంటి? నీ ఫోటో నా ఇంట్లో ఎందుకు పెట్టుకోవాలి? ఆయన మరీ మరీ కోరాడు కదా, నా ఫోటో అందరి ఇళ్ళలో ఉండాలి, ఆయన ఎట్లా పెట్టుకుంటారు? అసలు మీ నాన్నగారు ఫోటోలు కానీ మీ తాతల ఫోటోలు కానీ మీ ఇళ్ళలో ఉన్నాయో, ఇల్లు ఎంతమంది ఇళ్ళలో పెట్టుకుంటారు ఇవాళ? ఎన్ని ఆలోచించాలి కదా ఒకసారి. ప్రజాస్వామ్యంలో ప్రజలు మెచ్చే విధంగా ఉండాలి తప్పితే మనం మన కోరిక ఉంది కాబట్టి ప్రజల మీద రుద్దకూడదు ఎప్పుడు కూడా. ఆ రుద్దే కార్యక్రమం గతంలో జరిగింది కాబట్టి వాటిని అన్నింటి సరిచేసే కార్యక్రమంలో ఇవాళ మేము ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఖచ్చితంగా విపరీతమైనటువంటి అవకతవకలు జరుగుతున్నాయి రేషన్ బియ్యంలో. అవన్నీ కూడా సరిచేద్దామనే ఒక సంకల్పంతో ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానిలో భాగంగా ఆ మార్పులు చేర్పుల భాగంగానే నిన్న ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ఖచ్చితంగా గతంలో నాశనం చేసినటువంటి వ్యవస్థలన్నింటిని కూడా సరిచేయాలనే ఒక కార్యక్రమం ఇవాళ కూటమిలో జరుగుతుంది. దాన్ని రాజకీయంగా ఆలోచించే వాళ్ళు ఎవరైనా స్వాగతించాలి. రాజకీయంగా క్రిటిసైజ్ చేయడం వేరు. ఒక పార్టీ ఒక పార్టీని ఎప్పుడు కూడా అభినందించదు. ఇప్పుడు వాసేదో గారిని మీరు అడిగాడు ఈ ప్రభుత్వం పాలన పరిస్థితి ఏంటని, ప్రజలందరూ కూడా విసుక్కుంటున్నారు, సంవత్సరం కాలంలో వీళ్ళందరి మీద కూడా వ్యతిరేకత వచ్చిందని చెప్పాడు. అంతకుమించి ఏం చెప్తాడు? బాగుందని అంటే చెప్తాడు, చెప్పలేడు కదా. అది పార్టీ స్టాండ్ కదా. ఇప్పుడు ఆయన పాపం నిజంగా ఆయనకి నచ్చి ఆయన మనసులో ఉన్న మాట బాగుంది పాలన అన్నాడు అనుకోండి, ఆయన తాడేపల్లి వాళ్ళు పిలుస్తారు, ఏమా నువ్వు ఏ పార్టీ తరఫున మాట్లాడుతున్నావు అని. అందుకని ఆ యొక్క లిమిటేషన్స్ కూడా కొన్ని ఉంటాయి. అందుకని ఖచ్చితంగా వాళ్ళని అడిగినప్పుడు ఖచ్చితంగా అదే మాట్లాడతారు, మేము అడిగినప్పుడు బాగుందని చెప్తాం. కానీ అల్టిమేట్ గా ప్రజలు నిర్ణయిస్తారు. రేపు 4-5 నెలలు రాబోతున్నాయి స్థానిక సంస్థల ఎలక్షన్స్, చూద్దాం. కులమానం అప్పుడు కూడా మేము కొంత కులమానంగా ఉంటాం. ఎప్పుడు కూడా వీళ్ళన్నట్టుగా మాట్లాడితే మీరు రిజైన్ చేయండి, మ్యాండేటరీకి పోదామంటే ఎప్పుడు ఉండదండి. మనకి ఇచ్చిన మ్యాండేటరీ 5 years, 5 సంవత్సరాలకు ఒకసారి మనం పోవాలి. కాకపోతే వాళ్ళకున్న అలవాటు ఉంది కదా, ఎప్పుడు పడితే అప్పుడు రిజైన్ చేస్తాం మళ్ళీ ఎలక్షన్కి వెళ్తాం అనేది. అది కాదు. ఎప్పుడు కూడా మనకు 5 సంవత్సరాలకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చినప్పుడు ఈ 5 సంవత్సరాల్లో మనం ఎంతవరకు మంచి చేస్తామో చేయాలి.
Right right
లేదు ఎప్పుడన్నా తప్పులు ఒప్పులు జరిగినప్పుడు ఎప్పుడన్నా చెప్తే వినాలి. అది ప్రజాస్వామ్యం. ఆ రకంగా రాజకీయ పార్టీలు వెళ్ళాలి. మేము ఖచ్చితంగా రాజకీయ పార్టీలు వెళ్తాం. మేము కూడా కోరుతుంది అదే, అసెంబ్లీకి రాండి జగన్మోహన్ రెడ్డి గారు, మేమేమైనా తప్పులు చేస్తే నిలదీయండి అని చెప్తున్నాం.
రైట్ వెంకటేశ్వర గారు, రైట్ రైట్ మాట్లాడదాం ఫర్దర్గా మాట్లాడదాం.
అది
ఒక స్మాల్ బ్రేక్ తీసుకుని వచ్చేస్తాను.
వదిలేసేసి ఏ మాట్లాడితే ఎట్లా కరెక్ట్ కాదు కదా.
రైట్ రైట్ వెంకటేశ్వర గారు, రైట్ ఫర్దర్గా డిస్కస్ చేద్దాం.
చర్చ వేదిక అది.
హాట్ టాపిక్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత కంటిన్యూ చేద్దాం. Stay tuned.